శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జాతకులకి గృహయోగం ఎప్పుడు ఏర్పడుతుంది, అసలు వారి యొక్క జన్మజాతకంలో సొంత గృహయోగం ఉన్నదా లేదా అన్నది ఏ విధంగా తెలుసుకోవాల్సి ఉంటుంది, అలాగే గోచారంలో గ్రహాలు మారినప్పుడు ఏ గ్రహాలు అనుకూలంగా వచ్చినప్పుడు ఏ ఏ రాసుల వారికి సొంత గృహయోగం ఏర్పడుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా జాతకుడికి సొంత గృహయోగం ఉందా లేదా తెలుసుకోవాలంటే చతుర్థ భావంపై మనం దృష్టి పెట్టవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి, అలాగే కారకుడు కుజుడు, ఈ గ్రహాలు జాతకుడికి బలంగా ఉంటూ చతుర్థ భావంపై శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు జాతకుడికి సొంత గృహయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే చతుర్థ భావం కేవలం గృహానికే కాకుండా విద్య, వాహనం, మదరు, జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం ఇవన్నీ కూడా చతుర్థ భావాన్ని బట్టే పరిశీలిస్తుంది. అయితే కొంతమందికి మంచి విద్య ఉన్నా సరైన గృహం అయితే ఉండదు. కొంతమందికి మంచి గొప్ప ఆస్తులు ఉన్నా కూడా సరైన విద్య లేకపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి జాతకంలో చతుర్థ భావం యొక్క బలంతో పాటు ప్రతి భావానికి ఒక కారక గ్రహం ఉండడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి జన్మజాతకంలో చతుర్థ భావం బలంగా ఉంటూ శుక్రుడు బలంగా ఉంటే జాతకుడికి మంచి వాహన యోగం ఏర్పడుతుంది. అలాగే బుధుడు బలంగా ఉంటే గొప్ప విద్యాయోగం ఏర్పడుతుంది. గురువు బలంగా ఉంటే మంచి పాండిత్యం కలిగి ఉంటాడు. అలాగే కుజుడు బలంగా ఉంటే స్థిరాస్తులు, భూమి, పొలాలు ఇవన్నీ కూడా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే చతుర్థ భావంలో ఏ గ్రహం ఉన్నది, చతుర్థ భావాన్ని ఏ గ్రహం చూస్తున్నది, చతుర్థ భావాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, ఇవన్నీ పరిశీలించిన తర్వాత జాతకుడికి ఎటువంటి గృహం ఏర్పడుతుంది అన్న విషయాన్ని కూడా మనకి ఈ గ్రహాలను బట్టి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. శని యొక్క ప్రభావం వల్ల జాతకుడికి రాళ్లతో కట్టినటువంటి, అంటే పూర్వకాలం ఈ కోటలు అటువంటి ఉండే కదా, అటువంటి భవనం ఉంటుందని. అలాగే ప్రస్తుతం శుక్రుడు యొక్క ప్రభావం ఉంటే చాలా విలాసవంతమైనటువంటి భవనాలు ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఉన్నప్పుడు చాలా ఆధ్యాత్మికంగా ఒక మంచి ప్రశాంతమైనటువంటి కుటీరం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది.
బుధగ్రహం ఉండడం వల్ల ఒక మంచి గ్రంథాలయం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రుడు బలంగా ఉండి కుజుడు కూడా బలంగా ఉంటే ఆ జాతకుడికి అనేక అంతస్తుల భవనాన్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. రవి ప్రభావం వల్ల పూరిల్లు గడ్డితో నిర్మించిన గృహం అని చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కాలానుగుణంగా మారిపోవడంతో ఏదైనా స్టేటస్ని బట్టి, జాతకంలో ఉన్న గ్రహాలను బట్టి గృహయోగం ఏర్పడడం జరుగుతుంది. బట్ ఏదైనా సొంత గృహం విలాసవంతమైనటువంటి ఫర్నిచర్తో వివిధ రకాల అలంకరణలతో ఉన్నటువంటి గృహం కావాలంటే శుక్రగ్రహ అనుగ్రహం, అలాగే కుజగ్రహ అనుగ్రహం కూడా కంపల్సరీగా ఉండవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావానికి సంబంధించినటువంటి దశలు కూడా రావాల్సి ఉంటుంది. ఏదైనా దశ వచ్చినప్పుడే ఆ యోగం ఫలిస్తూ ఉంటుంది. అలాగే మనకి చతుర్థ భావంలో ఉన్న గ్రహం కానీ, చతుర్థ భావాన్ని చూస్తున్న గ్రహం కానీ, చతుర్థ భావాధిపతితో కలిసి ఉన్న గ్రహాల యొక్క దశలు వచ్చినప్పుడు ఆ చతుర్థ భావం యాక్టివేట్ అయి జాతకుడికి గోచారరీత్యా గురుగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కుజగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కొన్ని సందర్భాల్లో శనిగ్రహ అనుగ్రహంతో సొంత గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అంతర్దశలు కూడా కొన్ని మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఉండే సందర్భంలో కూడా ఈ సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని అమ్మడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని కొనడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని దశల్లో గృహం మారడం, అలాగే గృహం స్వదేశంలోన, విదేశంలోన, గ్రామంలోన, పట్టణంలో ఉన్నది కూడా జాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. మనం ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఎప్పుడు గృహయోగం ఏర్పడుతుంది, ఆ రాశులలో ఏ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఎటువంటి గృహయోగం ఏర్పడుతున్న విషయాన్ని వివరంగా ప్రతి రాశికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి sontha gruha yogam గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ధనుసు రాశి సహజ భాగ్యస్థానం అవటం వల్ల వీరు చాలా ధనవంతులైనటువంటి కుటుంబంలో కానీ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండి ఒక గొప్ప వంశానికి చెందినటువంటి కుటుంబంలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. అది వీళ్ళకి చతుర్థ స్థానం అన్నది మీనరాశి అవటం వల్ల, అది కూడా గురువు యొక్క స్వక్షేత్రం అవటం వల్ల స్వతహాగా వీళ్ళు జన్మించినప్పుడే వీళ్ళకి అంటే కొంత ఆస్తి కలిగినటువంటి కుటుంబంలో జన్మించడం వల్ల వీళ్ళకి వీళ్ళ పేరున ఎంతో కొంత ఆస్తి వారసత్వంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు విద్య, ఉద్యోగం వాటి మీద ఎక్కువ దృష్టి పెడతారు తప్ప ఉండడానికి ఒక ఇల్లు ఉండాలి అన్నటువంటి ఆలోచన వీళ్ళకి సహజంగా రావడం జరగదు. ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళకి
ఏదో కారణం వల్ల సొంత గృహం యోగం ఏర్పడదు. అయితే కొన్ని కారణాల వల్ల అయితేనే, కుటుంబ బాధ్యతల వల్ల అయితేనే వీళ్ళు అనుకోకుండా వీరి యొక్క ఆస్తిని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అది పంపకాల వల్ల అవ్వచ్చు, రుణ బాధల వల్ల అవ్వచ్చు, లేదంటే వీళ్ళ యొక్క పెద్దవాళ్ళు చేసినటువంటి అప్పుల వల్ల, పొరపాట్ల వల్ల ఆస్తి పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు అప్పుడు సొంత ఇల్లు కొనుక్కోవాలనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు సొంత గృహం అన్నది కొద్దిగా దూరంగా కట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే సహజ నాలుగో స్థానం ఏంటంటే వీళ్ళకి ధనుసు రాశి వారికి నాలుగో స్థానం మరి మీనరాశి, మీనం సహజంగా పన్నెండవ రాశి. అందుకని వీళ్ళు సొంత ఊర్లో కాకుండా వేరే ప్రదేశంలో, వేరే రాష్ట్రంలో, వేరే దేశంలో గృహం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒకవేళ వీళ్ళకి సొంత గృహం ఉన్నప్పటికీ కూడా అది వీరు అనుభవించలేకపోతూ ఉంటారు. అది వేరే వాళ్ళు ఎవరన్నా అనిపిస్తుంటారు. సొంత ఊర్లో ఆస్తి ఉంటే అది వీళ్ళ అన్నదమ్ములో, తల్లిదండ్రులు, ఇంకోళ్ళు అనిపిస్తూ ఉంటారు. కొంతకాలంగా అది ఏదైనా ఒక దేవస్థానానికో దేవాలయానికో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళు సొంత ఇంట్లో నివసించే అర్హత అనుకూలత తక్కువగా ఉంటుంది. వేరే వాళ్ళ ఇంట్లో ఉండడం కానీ వేరే దేశంలో వేరే ప్రాంతంలో వీళ్ళు సొంత గృహం నిర్మించుకొని అందులో ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ వీళ్ళ యొక్క చతుర్థ భావంలో శుక్రుడు ఉచ్చ పొందడం వల్ల కంపల్సరిగా ఇది ఒక లగ్జరీ హౌస్ లాగా మంచి ఫర్నిచరు, ఆధునిక సౌకర్యాలు కలిగినటువంటి గృహంలో అది ఎంత విశాలవంత చిన్నదైనప్పుడు కూడా కంపల్సరిగా చూసిన వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించే ఆహ్లాదకరమైనటువంటి గృహ వాతావరణాన్ని కలిగి ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళ గృహంలో ఒక పూజా మందిరం అన్నది కంపల్సరిగా కలిగి ఉంటుంది. అంటే గృహమే ఒక చిన్న దేవాలయంలాగా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంలాగా కనబడడం జరుగుతూ ఉంటుంది. అటువంటి గృహాన్ని వీళ్ళు నిర్మించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి శుక్రగ్రహ అనుగ్రహం ఉచ్చులో ఉండడం, గురువు అక్కడ స్వక్షేత్రగతుడవడం కంపల్సరిగా వీరికి ఉంటుంది. అలాగే వీరికి వివాహం తర్వాత జీవితంలో చాలా వరకు అదృష్టం మారడం జరుగుతుంది. కొంతమందికి భార్య ద్వారా అంటే అత్తమామల ద్వారా కూడా స్థిరాస్తి సంక్రమించే అవకాశం అయితే ఉన్నది. అయితే వీళ్ళ జీవితంలో కూడా ఒక ఇల్లు కొన్న తర్వాత ఆటోమేటిక్గా రెండు మూడు గృహాలు కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొంత వాహనం కూడా వీళ్ళకి ఆలస్యంగా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఒక వాహనం అంటూ కొంటే బాగా ఖరీదైనటువంటి లగ్జరీ వాహనాలు రెండు మూడు వరకు కొనడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ ధనుస్సు రాశి వారికి సొంత ఆస్తి పోగొట్టుకున్న తర్వాత కొత్త గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అది ఏదైనా ఒక పుణ్యక్షేత్రం దగ్గరలో ఏర్పడే అవకాశం ఉంది. చతుర్థాధిపతి గురువు శుక్రుడితో కలిసి ఉంటే విలాసవంతమైనది. శనితో కలిసి ఉంటే ఒక సాధారణ గృహం లాంటిది ఉంటాడు. ఏదో మామూలుగా అందరికీ ఉన్నట్టు క్వార్టరు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి అలాట్ చేయనటువంటి గృహంలాగా ఉండే అవకాశం ఉంది. అదే కేతువుతో కలిసి ఉంటే ఒక ఆధ్యాత్మిక కేంద్రంలాగా, ఒక ఆశ్రమంలాగా ఉండే అవకాశం ఉంది. అదే ఒక రాహుతో కలిసి ఉంటే బాగా సెక్యూరిటీ కలిగి ఉండి, సెక్యూరిటీ గార్డులు కలిగి ఉన్నటువంటి, చుట్టూ ప్రహరీ గోడ ఉండి, పెద్ద పెద్ద ఎత్తైన ప్రాకారాలు ఉన్నటువంటి గృహం కలిగే అవకాశం ఉండే అవకాశం ఉంది. కుజుడితో ఉండడం వల్ల కూడా అటువంటి సెక్యూరిటీతో ఉన్నటువంటి హౌసు ఈ రాశి వారికి ఏర్పడే అవకాశం ఉంది. అంటే కుజుడితో కలిసి ఉంటే ఎక్కువ ఖాళీ స్థలం ఉండి మధ్యలో ఎక్కడో గృహం ఉన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. బట్ ఏవైనా మీ యొక్క జన్మజాతకంలో చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి, చతుర్థాన్ని చూస్తున్న గ్రహాలు, చతుర్థాధిపతి కలిసి ఉన్న గ్రహాలు, ఇవన్నీ మీ యొక్క సొంత గృహం మీద ప్రభావం చూపుతాయి. అలాగే దశలు కూడా మనకు అనుకూలించవలసి ఉంటుంది. దురదృష్టవశాత్తు ఏదన్నా అనుకూలమైనటువంటి దశ రాని పక్షంలో కంపల్సరిగా ఈ రాశివారు ఇతరుల గృహంలో ఎక్కువ కాలం అంటే అద్దింట్లో ఎక్కువ రోజులు నివసించే అవకాశం ఉంటుంది. స్వస్తి. సొంత గృహం ఏర్పడాలంటే మరి పరిహారం అన్నది ప్రతిదానికి కూడా పరిహారం అన్నది మన శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అయితే మన జన్మ జాతకరీత్యా చతుర్థ భావానికి సంబంధించినటువంటి పరిహారం అన్నది జనరల్గా దశ అంతర్దశలో అది పక్కన పెడితే కామన్గా అందరికీ ఉపయోగపడే పరిహారం ఇది కుజుడు సంబంధించింది కాబట్టి, భూమి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అంటే కుజుని యొక్క అధిదేవతగా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉండడం జరుగుతుంది. సో అందువలన మంగళవారం కూడా కుజుడికి సంబంధించిన రోజు. అంటే ఏదన్నా మన భూములు సంబంధించిన వ్యవహారాలు సెటిల్ అవ్వాలన్నా, రుణాలు తీరాలన్నా, దొరకాలన్నా, అన్నదమ్ములతో విభేదాలు, భార్యాభర్తలతో చికాకులు, ఇవన్నీ కూడా మంగళవారం రోజు ప్రారంభించడం వల్ల కుజుని యొక్క అనుగ్రహం కూడా తోడవుతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, మన యొక్క సంకల్పం కూడా తొందరగా నెరవేరాలంటే మంగళవారం రోజు మీరు ఒక ఆరు మంగళవారాలు ఎన్నుకొని మీ ప్రాంతంలో సమీప ప్రాంతంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ఆరు సెలెక్ట్ చేసుకోవడం, ప్రతి మంగళవారం ఒక క్షేత్రాన్ని దర్శించడం, అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, అలాగే జంట నాగులు ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రతి దేవతని ప్రతి దేవుణ్ణి కూడా ఆరాధించి కేవలం బెల్లం పానకంతో చెరుకు రసం, బెల్లం పానకం, తేనె, లేదంటే బియ్యం పిండి కలిపిన వాటరు, పసుపు నీళ్ళు, అంటే ఇన్నప్పుడు కూడా బెల్లం పానకంతో స్వామికి అభిషేకం చేయడం వల్ల ఆ మంగళవారం రోజు మీరు చాలా నియమంగా ఉండవలసి ఉంటుంది. అలాగే వీలైతే ఆ రోజు గోవుకి ప్రదక్షిణ చేస్తూ గోవుకి కూడా కొంత బెల్లాన్ని తినిపించవలసి ఉంటుంది. ఈ విధంగా ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శించవలసి ఉంటుంది. అంటే పెద్దవే అక్కర్లేదు, మీ ప్రాంతంలో ఉన్నవి బాగా ఫేమస్ అయినవి ఆరు క్షేత్రాలు దర్శించడం వల్ల, ఆరు క్షేత్రాల్లో కూడా విధి విధానంగా పూజ చేయడం వల్ల ఫైనల్గా మీ సమీపంలో ఉన్నటువంటి మోపిదేవి అవ్వచ్చు, ఈ బిక్కవోలు అవ్వచ్చు, స్కందగిరి అవ్వచ్చు, పళని అవ్వచ్చు, అంటే మీ ప్రాంతంలో ఏదైతే ఫేమస్ ఉంటుందో ఆ సుబ్రహ్మణ్య క్షేత్రంలో మీరు విధి విధానంగా స్వామిని అభిషేకించడము, పూజ చేయడము, అర్చించడం వల్ల మీ యొక్క సంకల్పం తొందరగా నెరవేరే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ వీలు కాని వాళ్ళు మరి ఒక నలభై ఒక్క రోజులు మీ యొక్క క్షేమతారలో ప్రారంభించి ప్రతి ఒక్కరోజు నిర్దిష్టమైన సమయంలో హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంపల్సరిగా మీకు ఈ నలభై ఒకటో రోజులో నాటికే ఏదో ఒక శుభవార్త మీరు సొంత గృహ సంబంధించిన విషయంలో నెరవేరే అవకాశం ఉంది. అంటే ఏదైనా మనం పని ప్రారంభించేటప్పుడు తారాబలం కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాల్సి ఉంటుంది. అది సాధన తార కొన్నింటికి, క్షేమతార కొన్నింటికి, ఈ విధంగా తారాబలాన్ని ఎన్నుకొని మనం ఈ యొక్క ప్రక్రియ ప్రారంభించినప్పుడు కంపల్సరిగా మీ యొక్క సొంత గృహం నెరవేరుతుంది. బట్ ఏదేమైనా సొంత గృహం నెరవేరాలంటే ముందు మీరు నివసిస్తున్నటువంటి గృహం వాస్తుపరంగా ఎటువంటి దోషం లేకుండా ఉండాలి. మీరు అద్దెకున్న ఎవరింట్లో ఉన్నా దాన్నే సొంత గృహంగా భావించి ఆ గృహాన్ని పరిశుభ్రంగా ఉంచడం, పాత వస్తువులు లేకుండా, బూజులు పట్టకుండా, చెదలు పట్టకుండా, ఇరిగిపోయిన లేకుండా చక్కగా నీట్గా ఉంచడం వల్ల అది మీకు ఇమీడియట్గా ఒక కొత్త సొంత గృహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం చూడగానే ఒక ఇంటి చూసినప్పుడు ఇది మీకు అద్దిల్లో ఉంటున్నారో సొంత ఇల్లులో ఉంటున్నారో అర్థమైపోతూ ఉంటుంది. అందువల్ల మీరు అద్దింట్లో ఉన్న సొంత ఇల్లులాగా దాన్ని పవిత్రంగా చూస్తే మీకు ఆ అమ్మవారి కృపతో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.